బహుజన సోదరులందరికీ నమో బుద్ధాయ. జై మహాత్మా జ్యోతిరావు ఫూలే, జై భీమరావు అంబేద్కర్. ఇప్పుడు మహాత్మా జ్యోతిరావు ఫూలే గారి చేత రచింపబడి శూద్రుల అభివృద్ధి కోసం పాటుపడ్డ గులాంగిరి పుస్తకంలోని మూడవ అధ్యాయం చదివి వినిపించబోతున్నాం. శ్రద్ధగా వినండి. మూడవ అధ్యాయం, శూద్రులను విద్య నుండి దూరం చేయడం. ఎవరినైనా శతాబ్దాల తరబడి బానిసత్వంలో ఉంచాలంటే వాళ్లను కత్తులతో భయపెట్టని అవసరం లేదు. వాళ్లను విద్య నుండి దూరం పెడితే చాలు అన్నది బ్రాహ్మణులు అమలు చేశారు. మహాత్మా ఫూలే గారు ఈ విషపూరిత సత్యాన్ని గుర్తించారు. బ్రాహ్మణవాదం శూద్రుల నుండి మొట్టమొదట ఏమి తస్కరించారు? పూలే మహాత్ములు గ్రహి గ్రహించారు, గుర్తించారు, చూశారు. అది విద్య అని. విద్య ప్రశ్నించే తత్వం అలవాటు చేస్తుందని, శూద్రులకు విద్య దూరం చేయడమే వారిని బ్రాహ్మణులకు బానిసలను చేసిందని గమనించారు. ప్రశ్నించే తత్వం అధికార గణాలను వణికిస్తుంది. అందుకనే శూద్రులను వేల సంవత్సరాలకు వేల సంవత్సరాలు విద్యకు దూరం పెట్టి విద్యాన్వేషిత శూద్రులను హత్యలు చేయడానికి కూడా వెనుకాడలేదు. విద్యను శూద్రులకు నిషేధించడం బ్రాహ్మణుల జన్మసిద్ధ అధికారంగా వాడుకున్నారు. ఒక బ్రాహ్మణ బాలుడు వేదాధ్యయనం స్వేచ్ఛగా చేసుకోవచ్చు. శూద్ర బాలుడు వేదాధ్యయనం చేస్తే చేతులు నరికివేయబడ్డాయి, నాలుకలు కోసివేయబడ్డాయి, కనుగుడ్లు పగలగొట్టబడ్డాయి, చెవులలో సలసల కాలుతున్న కరిగించిన సీసం పోయబడింది. ఇది ధర్మం అనబడుతుందా లేక అమానవీయమైన క్రూరత్వం అనబడుతుందా? శూద్రులు జ్ఞానహీనులుగానే ఉండాలని నేర్పించారు. ఎందుకంటే వాళ్ళు విద్య నేర్చుకున్నారంటే తమ స్థితికి కారణం తెలుసుకుంటారు. తెలుసుకుంటే శూద్రులు అసత్యపు గోడలను బద్దలు కొడతారు. అందుకనే శూద్రులను స్వాతంత్రహీనులనుగా చేశారు. విద్యాలయాలు, కళాశాలలు, గురుకులాలు మొదలైనవి శూద్రులకు నిషేధ స్థలాలు అయినవి. శూద్రులకు విద్య నిషేధించబడింది. ఆజ్ఞానుబద్ధులైన ఆజ్ఞానుబద్ధులై జీవించడం ఒక్కటే అనుమతించబడింది. దీనినే బ్రాహ్మణ వ్యవస్థ ధర్మం, కర్మం మరియు మరియు పుణ్యంగా ప్రచారం చేసి నిలబెట్టింది. శూద్రబాలుడు తెలివైన వాడైనా వాడు మూర్ఖుడుగానే లెక్కించబడ్డాడు. బ్రాహ్మణ బాలుడు జ్ఞానం లేని వాడైనా వాడు విద్యావంతుడుగానే లెక్కించబడ్డాడు. విద్యాహీనుడు ఒక శరీరం మాత్రమే అన్నారు ఫూలే. మహాత్ములు ఆలోచించే అధికారం లభించినప్పుడే, తెలుసుకోగలిగే అవకాశాలు లభించినప్పుడే ఆత్మ జాగరూకృతమవుతుంది అన్నారు మహాత్ములు. అసలు శూద్రులను విద్య నుండి దూరం పెట్టడం వారి జీవితాలను లాక్కోవడమే అవుతుంది అన్నారు ఫూలే మహాత్ముడు. శూద్రుల కోసం, స్త్రీల కోసం పాఠశాలలు తెరిచారు. అజ్ఞానం అనే ఆ అంధకార బంధురమైన ఆత్మల గుహలలో ఎక్కడైతే శతాబ్దాల తరబడి నిశ్శబ్దం, భయం ఆవరించి ఉన్నాయో అక్కడ దీపం వెలిగించారు. మహాత్ములు అన్నారు, మీరు స్వతంత్ర మనుషులుగా మారాలంటే మిమ్మల్ని మీరు తెలుసుకోండి, దానికోసం జ్ఞానం సంపాదించండి, దానికోసం పెన్ను చేతబూనండి. విద్యయే అసలైన శక్తి. జ్ఞానవంతుడే మాట్లాడగలడు, ప్రశ్నించగలడు. జ్ఞానవంతుడే ఈ బానిసత్వ గోడలను ఏవైతే ధర్మం, ఆచారం పేర్లతో నిలబెట్టబడ్డాయో వాటిని బద్దలు కొట్టగలడు. శూద్రులు తమ పిల్లలకు పుస్తకాలు భయం కాదు ఇచ్చే సమయం ఇప్పుడు ఆసన్నమైంది అన్నారు మహాత్ములు. జ్ఞానం అనే ధరాతలంపై నిలబడి శూద్రులు ప్రశ్నించడం అలవర్చుకుంటారు. అదే రోజు అబద్ధాల అంతం అవుతాయి. జై మహాత్మా జ్యోతిరావు ఫూలే, జై బాబాసాహెబ్ భీమరావు అంబేద్కర్. నమో బుద్ధాయ.